చె ఇది సక్సెస్ కాదురా సమిష్ఠ కృషి ఈ విజయంలో మీకు కూడా భాగం బాగాలేదే కాదు ఊరే సూర్బాబు తను ఏమింటుందో తెలుసా నేను పరిచయం తన అదృష్టం లేకపోతే మాట్లాడుతుంది

కొంచెం టెన్షన్ గా ఉందిరా ఎంత ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తావా అబ్బా పెగ్గే తోడు మాట మారిపోతే హే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు చెప్పండి అరే నువ్వు పొలాలకి ఏమందో అర్థంటావు రా జనరల్కి ఆ శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకొకటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీరు సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి

నీ ఫేస్ వాళ్ళు ఇంట్లో పని కూడా కూడా ఏమైనా పెళ్లి చేసుకుంటావు గారు ఇది మా సమస్య దయచేసి మధ్యలో రాకండి ఏంటి మా సమస్య అంటావు నాకు సంబంధం ఏంటి సరదాగా మాట్లాడితే పెళ్లి చేసుకుందా ఉంటావా

నీకు మే అంతా ఉన్నావు పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తింటున్నా పడ్డాను పెళ్లి చేసుకోదానని రా తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికీ బాగానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మళ్ళీ క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి తెచ్చుకోండి

सिरा ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे वा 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 वा। खत क्यों खून से लिखते हो वा वा वा। अरे खत क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वा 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 वा। इला

संग का भंग जमात का चक फिर लापान चबा अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जा कई के पान बना रसवाला ओ खाई के पान

నే కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా

చూడు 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 చూడుగా చూడు సరిగా చూడు చూడు చూసుకో చూడు చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురు పోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయిన కదా రిలాక్స్ అవుదామని ఏహ్ ఏ రిలాక్స్ అయిపోగానే సరగా పాటలు పాడుతుందా పోరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదో తెలియదండ్రులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాటే అడగలేదు పాడు పాడు కొట్టను ఉంటే పాడుతాను సార్ పాడితే కొట్టనురా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థం అవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయిందమాంతగా రాబోయి చందమా

కోరే నల్లు నేర్ పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ట్ యూన్ వస్తాను ఆ సఫారీ ఫరీగా రా ఎవరు బొక్క